హాయ్ అండి, welcome back to our channel Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. Tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. గుడ్ నైట్ లిక్విడ్ అయిపోతే కొత్త లిక్విడ్ కొనకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి మనీ సేవ్ అవుతుంది, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రాకుండా ఉంటాయి. గుడ్ నైట్ వల్ల మనకి కొద్దిగా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి కదండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో గుడ్ నైట్ అయితే అసలు వాడకూడదండి, అది చాలా ఇబ్బంది, వాళ్ళకి కఫం పట్టే ఛాన్స్ ఉంటుంది, దగ్గు జలుబు చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక 3 కర్పూరం బిళ్ళలు, 6 లవంగాలు, చిన్న దాల్చిన చెక్కను వేసి గుండగా దంచేయండి. ఈ విధంగా పౌడర్గా చేసుకున్న తర్వాత ఆ డబ్బాలో సరిపడ్డ వాటర్ని అందులో వేసి వీటిని నీట్గా మిక్స్ చేసుకొని ఇందులో అయితే వేసేయండి. ఇలా నిండుగా వేసేయండి, మరీ నిండుగా కాకుండా కొద్దిగా గ్యాప్ వచ్చేటట్టు వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని చూసారా, నేను ఒకసారి చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటి మూతను పెట్టి గుడ్ నైట్కి పెట్టుకోండి. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి దగ్గు జలుబు రాకపోవడమే కాదు, దోమలను కూడా ఇది రాకుండా చేస్తుంది. ఇందులో లవంగాలు వేసాం కాబట్టి ఆ ఘాటుకి దోమలు రాకుండా ఉంటాయి. నేను ఒకసారి పెట్టి చూపిస్తున్నాను చూడండి. దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదండి, చాలా బాగుంది, మన హెల్త్కి మంచిది, అలాగే దోమలు రాకుండా ఇంట్లో ఉంచుతుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మీకు యూస్ఫుల్ అయిందా లేదన్నది మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూస్తాం. వీటి కోసం అయితే ఈ విధంగా ఒక ఖాళీ బాటిల్ తీసుకోండి. క్యాప్కి అయితే ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోండి. నైఫ్ are సూది ఉంటుంది కదా, సూదిని కొద్దిగా వేడి చేసి హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బాటిల్ నిండుగా కాకుండా కొద్దిగా గ్యాప్ వచ్చేటట్టు వాటర్ని అయితే వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక కంఫర్ట్ ప్యాకెట్ను వేసుకోండి. బయట మనకి 3 రూపీస్ కంఫర్ట్ ప్యాకెట్స్ దొరుకుతూ ఉంటాయి కదండి, ఒక ప్యాకెట్ను తీసి వేసుకోండి. మీ దగ్గర కంఫర్ట్ బాటిల్ ఉంటే ఒక 3 డ్రాప్స్ వరకు 4 డ్రాప్స్ వరకు వేసుకోండి, సరిపోతుంది. కంఫర్ట్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే మంచి స్మెల్ అనేది వస్తుంది, వాటి కోసం కంఫర్ట్ వేసుకుంటున్నాము. నెక్స్ట్ మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూను ఒకటి వేసుకోండి. నేను ఇక్కడ హెడ్ అండ్ షోల్డర్ వేస్తున్నానని ఇదే వేయాలని రూల్ లేదు. మీ ఇంటిలో ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూని అయితే చీల్చి ఈ విధంగా ఒక షాంపూను వేసేయండి. ఆ తర్వాత ఒక 2 కర్పూర బిళ్ళని పౌడర్ని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల అది మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, నేను సువాసన రావడం కోసం వేసుకుంటున్నాను, మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి, డెటాల్ ఇంకా ఏదైనా సరే పర్లేదు, ఒక 2-3 డ్రాప్స్ వరకు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వీటిని నీట్గా షేక్ చేసుకోండి, అంటే అన్నీ మిక్స్ అయ్యేటట్టు షేక్ చేసుకోండి. ఈ విధంగా షేక్ చేసిన తర్వాత దీన్ని ఎన్ని విధాలుగా యూజ్ చేయొచ్చో మీరే ఒకసారి చూడండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మనకి ఇంట్లోనే హోమ్ మేడ్ ఫినాయిల్ అని చెప్పొచ్చండి. చాలా విధాలుగా మనం యూజ్ చేయొచ్చు. సింక్ మనం డైలీ క్లీన్ చేస్తూ ఉంటాం కదండి, సో వీటిని ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, చాలా నీట్గా అయిపోతుంది.
ఇందులో మనం కర్పూరం అలాగే కంఫర్ట్ వేసాం కాబట్టి చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇది మనం వాష్ బేసిన్ కూడా క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, ఇంకా బాత్రూంలో యూజ్ చేసుకోవచ్చు. చాలా విధాలుగా మనం ఈ లిక్విడ్ని యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మనం ఇందులో మళ్ళీ చెప్తున్నాను, కంఫర్ట్ వేసాం కాబట్టి చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇప్పుడు చూసేద్దాం. స్టీల్ పిల్లర్స్ కొద్ది రోజులు యూజ్ చేసేసరికి షార్ప్నెస్ తగ్గిపోతుంది కదా. ఒక 1 రూపీ కాయిన్ తీసుకొని వాటిపై రబ్ చేసామంటే మళ్ళీ యథావిధిగా మనకి షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. మనం చాప్ చేసుకుంటాం కదండి, వాటికి ఆపోజిట్ డైరెక్షన్లో ఈ విధంగా కాయిన్తో అంటే మనకి షార్ప్నెస్ అనేది చాలా పెరుగుతుంది. యూజ్ చేయడానికి మళ్ళీ బాగుంటుంది, కొత్తగా తయారవుతుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. పిల్లో కవర్స్ అనేది కొద్ది రోజులు వాడేసరికి కలర్ షేడ్ అవుతుంది కదండి. కలర్ షేడ్ అయ్యాక మనకి యూజ్ చేయాలని పెంచుతూ ఇంకా పనికి రాదని చెప్పేసి పక్కన పడేస్తాం కదండి. వాటిని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు. నేను ఎలా యూజ్ చేస్తున్నానో ఈ వీడియోలో చూసేయండి. వీటి కోసం అయితే ఒక కవర్ని అయితే తీసుకోండి. ఈ కవర్ని తీసుకున్న తర్వాత పిల్లో లోపల ఈ కవర్ని ఈ విధంగా వేసేయండి. మనకి లోపల పిల్లోని ఎలా పెట్టుకుంటామో అదే విధంగా ఈ కవర్ని అయితే పెట్టేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ అంచులు ఉంటాయి కదండి, ఈ అంచుల్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వీటిని అయితే ఇక్కడ అంచులకి మనం ఓడకుండా పిన్నేసులను అయితే ఒక రెండు తీసుకొని పెట్టేయండి. మన ఇంట్లో అల్లి పిన్నేసులు ఉంటాయి కదండి, అల్లి పిన్నేసులు ఒక రెండు తీసుకొని ఆ చివర ఈ చివర పెట్టుకున్నామంటే కవర్ బయటకు రాకుండా ఉంటుంది. ఇది ఓడకుండా చాలా నీట్గా ఉంటుంది కదా. ఇలా పెట్టేసిన తర్వాత వీటిని చాలా విధాలుగా మనం యూజ్ చేయొచ్చండి. నేను వీటిని ఎలా యూజ్ చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. కిచెన్ ప్లాట్ఫామ్ పైన మనం వండుకునేవి పెట్టుకుంటాం కదండి, వీటిపైన ఈగలు గంట మోగుతూ ఉంటాయి కదా. అలా మోగకుండా చూడడానికి అందంగా ఉండాలంటే ఈ విధంగా వేసుకున్నామంటే చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే వీటిని మనం సామాన్ల పైన ఈ విధంగా వేసుకున్నామంటే చూడడానికి అందంగా నీట్గా కనిపిస్తుంది. అలానే ఇంకా వీటిని ఇంకో విధంగా యూజ్ చేయొచ్చండి. ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. సామాన్లు తోమిన తర్వాత స్టాండ్లో వేసిన తర్వాత మనకి స్టాండ్ నుండి వాటర్ అయితే కింద పడతాయి కదండి, అది కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం అయిపోతుంది. మళ్ళీ మనం క్లీన్ చేయాల్సిన పని అయితే ఎక్కువగా పడుతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఆ స్టాండ్ కింద ఇలా పెట్టుకున్నామంటే లోపల కవర్ వేసాం కాబట్టి వాటర్ అనేవి కింద వరకు వెళ్లకుండా ఉంటాయి. మళ్ళీ ప్లాట్ఫామ్ అనేది క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉండకుండా ఉంటుంది కదా. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. మీకు యూస్ఫుల్ అయిందో లేదండి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ అనేది ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు డబ్బాలో వేసుకుంటారు కదండి. డబ్బాలో వేసేసరికి ఏమవుతుందంటే వేగంగా గాలి పట్టేసి గడ్డ కట్టేస్తుంది కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ అనేది ఎక్కువ రోజులు ఉండదు కదండి. అలా ఎక్కువ రోజులు స్టోర్ అవ్వాలంటే ఈ టిప్ అనేది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. నేను కాఫీ పౌడర్ ఎక్కువ యూజ్ చేయను కాబట్టి టీ పొడి డబ్బా చూపించి చెప్తున్నానండి. వీటి కోసం ఒక పేపర్ని తీసుకుని ఈ విధంగా కొద్దిగా బియ్యాన్ని అయితే వేసేయండి. బియ్యాన్ని వేసిన తర్వాత ఇలా చిన్నగా కట్టుకొని వీటిని మీరు కాఫీ పౌడర్ ఏ డబ్బాలో ఉంచుకుంటారో ఆ డబ్బాలో మీరు పెట్టుకున్నారంటే కాఫీ పౌడర్ ఎన్నాళ్ళు ఉన్నా సరే పాడవకుండా ఉంటుందండి.
ఎందుకంటే బియ్యం అనేది ఆ వాటర్ని మనకి పీల్చేస్తుంది కాబట్టి కాఫీ పౌడర్ అనేది గడ్డ కట్టకుండా నీట్గా ఉంటుంది. మనకైతే ఈ సీజన్ ఇంట్లో చిన్న చిన్న పురుగులు అలాగే బ్యాడ్ స్మెల్ ఇల్లు వస్తుంది కదండి. అంతేకాకుండా దోమలు ఎక్కువగా ఉంటాయి కదా. సో వాటి నుంచి దూరంగా ఉండాలంటే ఈవినింగ్ టైంలో ప్రమిదలో కొద్దిగా బ్రో కాఫీ పౌడర్ వేసుకొని అందులో నూనెని వేసి దీపం పెట్టుకోండి. మంచి స్మెల్ వస్తుంది. అలాగే దోమలు చిన్న చిన్న పురుగులు కూడా రాకుండా చాలా దూరంగా ఉంటాయి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఉల్లి వెల్లుల్లి కట్ చేసేటప్పుడు మనం చేతులు అయితే స్మెల్ అయితే వస్తాయి కదండి. మనం ఇంట్లో ఉండి కట్ చేసుకుంటే స్మెల్ వచ్చిన ప్రాబ్లం లేదు. బయటకి ఎక్కడైనా వెళ్ళేటప్పుడు అలా స్మెల్ వస్తే బాగోదు కదండి. సో అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ఏం లేదండి, వీటి కోసం అయితే కొద్దిగా టీ పౌడర్ని తీసుకోండి. చేతులు తడి చేసుకుని తీసుకుంటే సరిపోతుందండి. ఇలా తీసుకున్న తర్వాత చేతులు రెండు ఈ విధంగా రబ్ చేసుకోండి. నీట్గా రబ్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ పాటు రబ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేసుకుని వాష్ చేసుకున్నామంటే మనకు ఉల్లి వెల్లుల్లి స్మెల్ అయితే చేతులు రావండి. ఉల్లి వెల్లుల్లి అని కాదండి, చికెన్ నాన్ వెజ్ వండేటప్పుడు కూడా స్మెల్ వస్తాయి కదా, ఆ స్మెల్ కూడా మనం టీ పొడితో ఇలా చేసుకున్నామంటే స్మెల్ రాకుండా చాలా నీట్గా ఉంటాయి. బయటకు వెళ్ళే వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఒకసారి పాటించి మీకు యూజ్ అయిందా లేదని తెలుసుకుని కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం. మిక్సీ అనేది మనం కొద్ది రోజులు వాడే కొద్దీ ఆ బ్లేడ్స్ అనేవి షార్ప్నెస్ అనేవి తగ్గిపోతాయి కదండి. ఇది నేను రీసెంట్గా తీసుకున్న మిక్సీ, అందుకే నేను మీకు చేసి చూపించడం లేదు. కానీ మీరు చేస్తే మీకు ఖచ్చితంగా ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుందండి. ఏం లేదండి, రాళ్ళ ఉప్పు లేదా సాల్ట్ ఏదో ఒకటి తీసుకొని ఇందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకున్నారంటే ఆ ప్లేట్స్ అనేవి చాలా షార్ప్ అవుతాయి. నేను మిక్సీ రివ్యూ కూడా పెట్టానండి రీసెంట్గా. మీకు మిక్సీ కావాలి అనిపిస్తే ఒకసారి ఆ రివ్యూని కూడా చూడండి. హేవెల్స్ మిక్సీ నేను తీసుకున్నాను. మిక్సీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం. వాటర్ అనేది మనం బయటకు పట్టుకెళ్ళేటప్పుడు వాటర్ లీకేజ్ అవుతుంది కదండి. అలా లీక్ అవడం వల్ల మొత్తం బ్యాగ్ మొత్తం తడిచిపోవడం, మనం ఏది పట్టుకెళ్తే అది పాడవడం జరుగుతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే మనకి ఇంట్లో రబ్బర్లు ఉంటాయి కదండి, రబ్బర్ని అయితే ఒకటి తీసుకోండి. బాటిల్ కప్ ఉంటుంది కదండి, బాటిల్ కప్ అయితే ఈ విధంగా పెట్టుకున్నారంటే వాటర్ అనేది లీక్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదండి. మీరు ఏ బ్యాగ్ లో పెట్టుకున్నా సరే ధైర్యంగా మీరు బయటకు వెళ్ళొచ్చు, వాటర్ లీక్ అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు వాటర్ లీక్ అయిందా లేదనేది కామెంట్ చేయండి. ఇవేనండి ఈరోజు Tips. Tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి ఇంకా వీడియోస్ ఉన్నాయి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని Tips కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో అనేది షేర్ అవుతుంది. Thank you for watching.